మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా ఇలా అంటున్నారు, నన్ను సదా స్మరిస్తూ ఉండండి. నేను ఎలాంటి మహిమలు చేయను. నేను అసలు పరిస్థితులలో ఎలాంటి మార్పు చేయను. కానీ ఒక్క విషయం మాత్రం నిశ్చయం. నా ఆధ్యాత్మిక హోదా ఎంత ఉన్నతమైనది అంటే, ఎంత గొప్పది అంటే, ఎలాంటి కష్టంలో ఉన్న మానవుడనైనా సరే, ప్రపంచంలోని ఏ మూల నుండైనా సరే, ఎప్పుడైనా సరే నన్ను నిండు హృదయంతో స్మరించినట్లయితే ఆ కష్టము తక్షణమే సమసిపోతుంది. ఇది వట్టి మాట కాదు, ఇది నిజం. నేను ఈ విశ్వమునకు నాథుడను మరియు నా ప్రేమికుల ప్రేమకు దాసుడను. మీకు కోపం వచ్చినప్పుడు లేక కామపరమైన తలంపులు వచ్చినప్పుడు వెంటనే నిండు హృదయంతో నన్ను స్మరించండి. నా నామం మీ చుట్టూ దోమతెరలాగా రక్షణ కవచాన్ని ఏర్పరుస్తుంది. దోమల మాదిరిగా మీ కోరికలు దోమతెర చుట్టూ రోద చేస్తూ తిరుగుతాయి, కానీ అవి మిమ్మల్ని ఎంత మాత్రమూ కుట్టలేవు. ఏ క్షణమైనా ఉద్రేకపడే పరిస్థితి మీకెదురైతే వెంటనే నన్ను గుర్తుకు తెచ్చుకోండి. అప్పుడు ఆ క్షణమే నవ్వులమయంగా మారిపోతుంది అన్నారు మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా.